నమస్తే, Today Andhra News Bulletin కి స్వాగతం. వార్తలోని వివరాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్గ సమావేశం ఈ రోజు జరుగుతోంది. రాష్ట్ర సచివాలయంలో జరుగుతున్న ఈ సమావేశంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పలు కీలక అంశాలపై చర్చిస్తున్నారు. రాజధాని అమరావతిలో నిర్మించే జీఏడీ టవర్ టెండర్లకు మంత్రివర్గం ఆమోదం తెలపనుంది. అమరావతిలో ఐదు వేల ఎకరాల్లో అంతర్జాతీయ విమానాశ్రయం నిర్మాణానికి, రెండు వేల ఐదు వందల ఎకరాల్లో అంతర్జాతీయ స్పోర్ట్స్ కాంప్లెక్స్, రెండు వేల ఐదు వందల ఎకరాల్లో స్మార్ట్ ఇండస్ట్రీ హబ్ నిర్మాణంపై చర్చిస్తున్నారు. ఈ నెల ఇరవై ఒకటవ తేదీన విశాఖపట్నంలో జరిగే అంతర్జాతీయ యోగా దినోత్సవంపై మంత్రులతో ముఖ్యమంత్రి చర్చించనున్నారు. రేపు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా కోటి మొక్కలు నాటే కార్యక్రమంపై కూడా మంత్రివర్గ సమావేశంలో చర్చించనున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఈ రోజు చరిత్ర సృష్టించిన రోజని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ప్రజల ఉద్యమంలా ఓట్లేసి రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టిన రోజని పేర్కొన్నారు. రాష్ట్రాన్ని కూటమి చేతిలో పెట్టి సంక్షేమం, అభివృద్ధి, సుపరిపాలనకు నాంది పలికిన రోజని సామాజిక మాధ్యమంలో పేర్కొన్నారు. ఏడాది క్రితం ప్రజలిచ్చిన అధికారాన్ని రాష్ట్ర పునర్నిర్మాణ బాధ్యతగా భావించి ప్రతిరోజు పనిచేస్తున్నామన్నారు. ప్రజల ఆశలు, ఆకాంక్షలు నెరవేర్చేందుకు సంక్షేమాన్ని అందిస్తూ అభివృద్ధి దిశగా సాగుతున్నామన్నారు. రాష్ట్ర దశ దిశను మార్చేందుకు ఇచ్చిన ఏకపక్ష తీర్పుకు ఏడాది పూర్తయిన సందర్భంగా నాటి విజయాన్ని గుర్తు చేసుకుంటూ ప్రజలకు శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నట్లు ముఖ్యమంత్రి పేర్కొన్నారు. వచ్చే నాలుగేళ్లలో మరెన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపడతామని తెలిపారు. ఈ నెల ఇరవై ఒకటవ తేదీన రాష్ట్రంలో జరగనున్న అంతర్జాతీయ యోగా దినోత్సవానికి ప్రజల నుంచి వస్తున్న స్పందన, ఇప్పటి వరకు జరిగిన రిజిస్ట్రేషన్ల విషయంలో ప్రజల భాగస్వామ్యం సంతృప్తికరంగా ఉందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. గుంటూరు జిల్లా ఉండవల్లి క్యాంపు కార్యాలయంలో యోగా డే కార్యక్రమంపై ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్షించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ పూర్తి స్థాయి సన్నద్ధతతో ప్రజల భాగస్వామ్యంతో అత్యధిక సంఖ్యతో యోగా నిర్వహించి గిన్నిస్ వరల్డ్ రికార్డు సృష్టించాలనే లక్ష్యాన్ని సాధించాలని సూచించారు. అలానే జూన్ ఇరవై ఒకటిన విశాఖలో ఐదు లక్షల మంది పాల్గొనేందుకు అవసరమైన ఏర్పాట్లు, ట్రాఫిక్ పర్యవేక్షణలు సక్రమంగా జరగాలని ముఖ్యమంత్రి అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో మంత్రులు నారా లోకేష్, కందుల దుర్గేష్, వంగలపూడి అనిత, డోల బాల వీరాంజనేయ స్వామి, సత్యకుమార్, సిఎస్ విజయానంద్, డీజీపీ హరీష్ కుమార్ గుప్తా హాజరయ్యారు. రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఆరు నాటికి మచిలీపట్నం, రామాయపట్నం, మూలపేట, కాకినాడ గేట్వే పోర్టులతో పాటు జువ్వలపాలెం, దిన్నె, నిజాంపట్నం, మచిలీపట్నం, ఉప్పాడ ఫిషింగ్ హార్బర్ నిర్మాణాలు పూర్తి చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలో ప్రస్తుతం నిర్మాణంలో ఉన్న పోర్టులు, ఫిషింగ్ హార్బర్ల పనుల పురోగతిపై ముఖ్యమంత్రి మంగళవారం ఉండవల్లిలోని క్యాంపు కార్యాలయంలో సమీక్ష నిర్వహించారు. పోర్టుల ఆపరేషన్, మెయింటెనెన్స్ పైన అధికారులతో చర్చించారు. రాష్ట్రంలో పోర్టులు, ఫిషింగ్ హార్బర్లు మొత్తం కలిపి ఇరవైకి తగ్గకుండా అలాగే పద్నాలుగు ఎయిర్పోర్టులు ఉండేలా చూడాలని చెప్పారు. ట్రాఫిక్ రద్దీకి అనుగుణంగా రాష్ట్ర రహదారుల విస్తరణ చేపట్టాలని, వాటిని జాతీయ రహదారులతో అనుసంధానించాలని ముఖ్యమంత్రి సూచించారు. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు సుపరిపాలన మొదలై ఏడాది కార్యక్రమాన్ని జనసేన పార్టీ కేంద్ర కార్యాలయం వద్ద Andhra Pradesh medical services and infrastructure development corporation chairman Chillapalli Srinivasarao ఆధ్వర్యంలో సందడిగా నిర్వహించారు. పార్టీ వీర మహిళా విభాగం నేతలు పాల్గొని రంగవల్లులు తీర్చిదిద్దారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అవినీతిని అంతమొందించి నేటికి ఏడాది రాక్షస పాలన నుంచి రాష్ట్రాన్ని కాపాడుకున్నది నేటికి ఏడాది ప్రజాప్రభుత్వం ఏర్పడి రాష్ట్ర ప్రజలకే సుపరిపాలన అందిస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపించే ప్రజా ప్రభుత్వం ఏర్పడి నేటికి ఏడాది పూర్తి చేసుకోవటం జరిగిందన్నారు. ఈ ఏడాదిలో కూటమి ప్రభుత్వం అనేక విజయాలను సాధించడంతో పాటు రాష్ట్రానికి రాజధాని నిర్మాణం, అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను సంవత్సర కాలంలోనే ప్రజలకు అందించడం జరిగిందన్నారు. గత ప్రభుత్వంలో రోడ్లు అస్తవ్యస్తం, యువత చెడు వ్యసనాలకు బానిసై సమాజానికి కీడు చేసే విధంగా తయారు చేసిందన్నారు. ఈ కార్యక్రమంలో Andhra Pradesh Padmashali welfare and development corporation director Parvatam Madhusudan Rao, Andhra Pradesh Madiga corporation director Bethapudi Vijayasekhar, Janasena party రాష్ట్ర IT విభాగం కోఆర్డినేటర్ చవాకుల కోటేష్ బాబు, గుంటూరు జిల్లా సంయుక్త కార్యదర్శి బడే కోమలి, ఎంటీఎంసీ అధ్యక్షులు మునగపాటి వెంకట మారుతీరావు, మంగళగిరి మండల అధ్యక్షులు వాసా శ్రీనివాసరావు, తాడేపల్లి మండల అధ్యక్షులు సామల నాగేశ్వరరావు, దుగ్గిరాల మండల అధ్యక్షులు పసుపులేటి శ్రీనివాసరావు, మంగళగిరి నియోజకవర్గ సీనియర్ నాయకులు గంజి చిరంజీవి, జొన్న రాజేష్, చిట్టెం అవినాష్, తిరుమలశెట్టి కొండలరావు, తాడేపల్లి మండల యువజన అధ్యక్షులు తిరుమలశెట్టి నరసింహారావు, ఎంటీఎంసీ ఉపాధ్యక్షులు సాధు చంద్రశేఖర్, ఈమని ఎంపీటీసీ పసుపులేటి సాయి చైతన్య, జనసేన నాయకులు, వీర మహిళలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సుపరిపాలన ప్రారంభమై ఏడాది అయిన సందర్భంగా ఈ రాష్ట్రానికి పట్టిన పీడ విరగడైందని చెప్పి ఈ రోజున మా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆదేశాలతో రాష్ట్రం అంతా కూడా ఒక పండగ వాతావరణంలాగా మాడ ఆడపడుచులంతా కూడా రంగవల్లులు, ఏదైతే సంక్రాంతి అలాగే దీపావళి పండగ ఈరోజు మనం చేసుకోవాలి. దేనికంటే ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని అధోగతి పాలు పాల్చిన గత ప్రభుత్వం దారుణాలు ఎంత దారుణాన్ని కొడిగట్టిందో మనం ఆ రోజు చూసాం. దాంట్లో భాగంగా మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ముందుకొచ్చి కూటమిని ఏర్పాటు దిశ చేసే దిశగా ఏదైతే నలభై సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి వ్యక్తి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పి ఆ రోజున చంద్రబాబు నాయుడు గారిని, టీడీపీని అలాగే బీజేపీ పెద్దలను ఒప్పించి కూటమి జట్టు కట్టిన సందర్భంగా ఈ రాష్ట్ర ప్రజలంతా కూడా వన్ సైడ్ విక్టరీగా ఆదరించారు. దాంట్లో భాగంగా ఈరోజు సంవత్సర కాలంలో చేసిన అభివృద్ధి పనులు కానీ రాష్ట్రం సుఖ సంతోషాలతో ప్రజలంతా కూడా ఎంతో చక్కగా ఆనందంగా ఉన్నారు. ఆ యొక్క ఆ రోజు పండగ చేసుకోవాలని చెప్పి ఆదేశించిన మీద ఈ రోజున మా జనసేన పార్టీ సెంట్రల్ ఆఫీస్ ముందర ఆడపడుచుల చోట రంగవల్లికలు, అలాగే సాయంత్రం మా మండలాధ్యక్షులు అలాగే రాష్ట్ర కేడర్ అంతా కూడా కలిసి ఇక్కడ బాణాసంచా దీపావళి పండుగ చేసుకునే ఏర్పాట్లు చేసుకుంటా ఉన్నాం. ఇది చాలా సంతోషకరమైన సమయం. ఇది ఒక జనసేన పార్టీదో బీజేపీదో తెలుగుదేశం పార్టీదో కాదు, ఆంధ్ర రాష్ట్ర ప్రజల పండుగగా మేము భావిస్తా ఉన్నాం.
కూటమి పాలన, అలాగే ఏదైతే సుపరిపాలన మొదలై ఒక సంవత్సరం, అలాగే అరాచక పాలన చీడాపీడ ఆంధ్ర రాష్ట్రానికి పట్టిన చీడాపీడ నాశనమై సంవత్సరం అయిన సందర్భంగా, శుభ సందర్భంగా ఈ రోజున మా జనసేన పార్టీ కేంద్ర కార్యాలయం ముందు రంగవల్లులతో మా వీర మహిళలందరం కూడా మేము పండగ వాతావరణం నెలకొంది. ఇక్కడ ఏ సంక్రాంతి, దీపావళి సంవత్సరంలో వచ్చే పెద్ద పండుగలను మేళవించి మేము ఈ రోజున చాలా సంతోషంగా జరుపుకుంటున్నాము. ఉదయం రంగవల్లులతో మా పార్టీ కార్యాలయం ప్రాంగణం అంతా అలంకరించుకొని, అలాగే సాయంత్రం దీపావళి వేడుక చేసుకుందామని చెప్పి మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు నిర్ణయించిన మేరకు మేమందరం కూడా సమాయత్తమై ఇక్కడికి చేరుకోవడం జరిగింది.
రౌడీ షీటర్ల దాడికి గురైన కానిస్టేబుల్ చిరంజీవి కుటుంబాన్ని ఏపీ మహిళా commission chairperson doctor Rayapati Sailaja పరామర్శించారు. కానిస్టేబుల్ కుటుంబంతో మాట్లాడి దాడికి గల కారణాలను శైలజ అడిగి తెలుసుకున్నారు. రాయపాటి శైలజతో పాటు కుటుంబాన్ని మాజీ మహిళా కమిషన్ చైర్పర్సన్ నన్నపనేని రాజకుమారి పరామర్శించారు. రాయపాటి శైలజకి దాడి ఘటన వివరిస్తున్న సమయంలో కానిస్టేబుల్ భార్య కళ్యాణి కన్నీరు పెట్టుకున్నారు. విజయవాడ ప్రెస్ క్లబ్ లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరియు నారా లోకేష్లకు కృతజ్ఞతాభినందనలతో ఇటీవల రాష్ట్ర గిరిజన సలహా మండలి సభ్యులుగా ఎన్నికైన సందర్భంగా తెలుగుదేశం పార్టీ గిరిజన ఆత్మీయ సదస్సు నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ మాజీ సభ్యులు కొండారెడ్డి నరహరి ప్రసాద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు ఆదేశాలతో గత వైసీపీ ప్రభుత్వంలో రాష్ట్రంలో గిరిజనులు అధికంగా ఉన్న గిరిజన ప్రాంతాలు, గూడాలు, తాండాలు, గ్రామాల్లో పర్యటన చేశారని, అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాలనలో తీవ్ర ఇబ్బందులకు గురయ్యారని ఆవేదన వ్యక్తం చేశారు.
ఈరోజు ఒక పండగ వాతావరణం. ఎందుకంటే రాష్ట్రంలో పనిచేసిన గిరిజన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు గుర్తింపు ఇచ్చిన ఏకైక ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. నారా లోకేష్ బాబు గారు గిరిజనులలో తెలుగుదేశం పార్టీకి పనిచేసి గిరిజనులకు సేవ చేస్తున్న వ్యక్తులకు నాయకులుగా పట్టం కట్టుతున్న తరుణం అంటే ఒక కొత్త విధానాన్ని తీసుకొని వస్తున్నారు. గతంలో నందమూరి తారక రామారావు గారు కూడు గూడు గుడ్డ నినాదంతో పేదలైన గిరిజనుల్ని ఆదుకున్న సంఘటనలు మనకు తెలిసింది. అలాగే అనేక సంక్షేమ పథకాలు ఇచ్చి నారా చంద్రబాబు నాయుడు గారు గిరిజనులను ఆదుకున్నారు. మధ్యలో ఈ గతం గడిచిన ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గిరిజనుల్ని గాలి కొదిలేసి వారి అభివృద్ధిని కుంటుబాటు జరిగేటట్లుగా సంక్షేమ పథకాలన్నీ రద్దు చేసి రాక్షసానందం పొందడం జరిగింది. తిరిగి నారా చంద్రబాబు నాయుడు గారు రాగానే ఎవరెవరు గిరిజన తెగల్లో కష్టపడి పార్టీ బలోపేతానికి, పార్టీ రావడానికి కష్టపడినారో వాళ్ళకి గుర్తింపిస్తూ రాష్ట్ర పర్యటన చేసిన మా సభ్యులకి సోమ్లా నాయక్ గారికి, తర్వాత సవర మాలయ్య గారికి, వెంకటపతి గారికి, అలాగే కొండల రావులు గారికి గిరిజన సలహా మండలిలో అవకాశం ఇవ్వడం మేము ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తూ.
నెల్లూరు జిల్లాలోని కావలి నియోజకవర్గాన్ని ఏడాదిలో మూడు వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసినట్లు ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి తెలిపారు. కూటమి